నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మంజీరా నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. దీంతో నిజాం సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతోంది. సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో హల్దీవాగు, పోచారం, కళ్యాణి వాగుల నుంచి వరద నిజాం సాగర్కు వస్తుంది. పదిహేడు టీఎంసీల సామర్థ్యం ఉన్న నిజాం సాగర్లో ప్రస్తుతం పదహారు టీఎంసీల నీరుంది. నిజాం సాగర్ ప్రాజెక్టుపై పూర్తి సమాచారం రజనీకాంత్ అందిస్తారు.
భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లాలోని నిజాం సాగర్ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున వరద నీరు వస్తుంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలు, ఒకవైపు మహారాష్ట్ర కర్ణాటక సరిహద్దులో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మంజీరా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో నిజాం సాగర్ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున వరద వస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోకి ఎనభై ఐదు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. దీంతో సుమారు పదిహేను గేట్లను ఎత్తినటువంటి అధికారులు దాదాపు ఎనభై వేల క్యూసెక్ను నీటిని దిగువకు వదులుతున్నారు. వచ్చినటువంటి నీటిని వచ్చినట్టుగా కిందికి వదులుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఒకసారి ప్రాజెక్టు వివరాలు మనం చూస్తే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల ఐదు అడుగులకు గాను ప్రస్తుతం పద్నాలుగు వందల మూడు అడుగుల నీరు ఉంది. మొత్తం పదిహేడు పాయింట్ ఎనిమిది రెండు సున్నా టీఎంసీల సామర్థ్యం ఉన్న ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం పదహారు టీఎంసీల నీరుంది. సో మొత్తం పదిహేను గేట్లను ఎత్తినటువంటి అధికారులు దిగువకు నీటిని వదులుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. ఈ నీరంతా కూడా కింద ఉన్నటువంటి గోదావరి నదిలోకి వెళ్ళి కలుస్తుంది. ఈ నేపథ్యంలో ముందున్నటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు కూడా పెద్ద ఎత్తున వరద వస్తుంది. సో ఈ నేపథ్యంలో మూడు వైపులా కూడా గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా పర్యాటకుల సంఖ్య కూడా పెరిగింది. చాలా రోజుల తర్వాత, దాదాపు సంవత్సర కాలం తర్వాత ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా పర్యాటకులు కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనతోని ప్రాజెక్ట్ అధికారులు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, మాట్లాడించేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా నిజాం సాగర్ ప్రస్తుతం అప్డేట్ ఏంటి?
నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఎఫ్ఆర్ఎల్ వచ్చేసి ఫోర్టీన్ not five feets. ప్రస్తుతం మన ప్రాజెక్ట్లో fourteen nought three point nine అంటే ఫోర్టీన్ not three feets ఒక నైన్ ఇంచెస్ వరకు వాటర్ మనం స్టోర్ చేసి పెట్టాము. దాని కెపాసిటీ వచ్చేసి పదహారు టీఎంసీలు. మనకి ఇప్పుడు ఇన్ఫ్లోస్ వచ్చేసి సింగూరు, గన్పూర్ ఆయకట్టు, ఇంకా మనకి పోచారం ప్రాజెక్ట్ నుంచి మనకి ఇన్ఫ్లోస్ ఒక ఎనభై ఎనభై ఐదు వేల వరకు వస్తున్నాయి. వచ్చిన నీళ్ళు వచ్చినట్టుగా మనం ఎనభై ఎనభై ఐదు వేల క్యూసెక్లు వీటిని మనం విడుదల చేస్తున్నాము. మనకున్న త్రీ స్పిల్స్ స్పిల్వేస్లో ప పన్నెండో గేట్ల నుంచి ఏడు గేట్లు ఓపెన్ చేశాము. ఈ పదహారో గేట్ల నుంచి మనం ఒక ఎనిమిది గేట్లు ఓపెన్ చేసాము. ప్రస్తుతం మన ప్రాజెక్ట్లో ఫిఫ్టీన్ గేట్స్ ఓపెన్ ఉన్నాయి. అవుట్లో వచ్చేసి ఎనభై ఐదు వేల క్యూసెక్స్ ఉందండి.
సో ఇంకేమైనా పెరిగే అవకాశం ఉందా సార్? మరో మూడు రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఏం ఒకవేళ ఇన్ఫ్లో పెరిగినా కానీ మేము అవుట్లో కొంచెం మ్యాచ్ మేనేజ్ చేసుకొని ఈ project F R L fourteen nought five కాబట్టి ఈ ఆగస్టు మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఫోర్టీన్ not four maintain చేసుకుంటూ వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వదిలేసుకుంటూ fourteen nought four feets maintain చేస్తాము. అలాగే అక్టోబర్ ఎండింగ్ లేదా నవంబర్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో మేము ఎఫ్ఆర్ఎల్ మెయింటైన్ చేసేసి గేట్స్ అన్ని క్లోజ్ చేసేస్తాం.
పైన సింగూరు నుంచి వస్తున్నటువంటి అప్డేట్ ఏంటి?
ప్రస్తుతం సింగూరులో వాళ్ళకి ఇన్ఫ్లోస్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ క్యూసెక్స్ వరకు ఉన్నాయి. వాళ్ళ అవుట్లో ఫార్టీ త్రీ థౌజండ్ అంత ఉంది. మనకి అక్కడ నుంచి ఫార్టీ ఒక ఫార్టీ థౌజండ్ అక్కడ నుంచి వస్తుంది. గన్పూర్ అక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ థౌజండ్, పోచారం నుంచి ఒక టెన్ థౌజండ్, హల్దీవాగు నుంచి ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్ వస్తుంది. మన సెల్ఫ్ క్యాష్మెంట్ కొంత నీళ్ళు అంతా కలుపుకొని మనకు ఎయిటీ థౌసండ్ వరకు క్యూసెక్స్ వరకు వస్తుంది.
సిక్స్ టీఎంసీ ఉన్న రిజర్వాయర్ కెపాసిటీ వచ్చేసి ఇప్పుడు పదహారు టీఎంసీలకు చేరుకుంది. సో మనకు సింగూరు నుండి, తర్వాత హల్దీ రివర్ నుండి, తర్వాత పోచారం ప్రాజెక్ట్ నుండి కూడా ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. సుమారుగా ఎనభై ఐదు ఎనభై వేల క్యూసెక్స్ మనకు ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. సో మనం కూడా ఒక వన్ ఫీట్ కుషన్ పెట్టుకొని, అంటే ఫోర్టీన్ not five గాను ఫోర్టీన్ not four level పెట్టుకొని, so actual full capacity seventeen point eight T M C, so sixteen T M C పెట్టుకొని బ్యాలెన్స్ వచ్చింది వచ్చినట్టుగా కిందికి వదులుతున్నాము. ఇదంతా మళ్ళీ మంజీరా నుండి నిజాం మన ఎస్ఆర్ఎస్కి పోయి చేరుతుంది. సో మనకు ఈ టోటల్గా ఫార్టీ ఎయిట్ ఫ్లడ్ గేట్స్ ఉన్నాయి. దీనిలో ట్వెల్వ్ గేట్స్, ఒక ఒక వియర్ వియర్ నెంబర్ ఫైవ్లో ట్వెల్వ్ గేట్స్, ఇంకో వియర్ నెంబర్ ఫోర్లో sixteen gates and weir number three టూలో ట్వంటీ గేట్స్ ఉన్నాయి. సో మనము ఫ్లడ్ సిచ్యువేషన్ బట్టి ఆపరేట్ చేస్తున్నాం. అన్ని గేట్స్ కూడా అన్ని మొన్ననే రీసెంట్గా ఓఎండ్ఎం కింద అన్ని రిపేర్ చేయడం జరిగింది. ఆఫ్టర్ థర్టీ సిక్స్ ఇయర్స్ ఏంటంటే మనకు ట్వంటీ బెడ్ రెగ్యులేటర్ ఇంతవరకు ఎప్పుడూ ఆపరేట్ చేయలేదు. ఎప్పుడైతే అది మనకు రీమోడలింగ్లో కన్స్ట్రక్షన్ చేశారో ఆఫ్టర్ థర్టీ సిక్స్ ఇయర్స్ మళ్ళీ మేము మొన్న కంప్లీట్ రిపేర్ చేసుకొని మళ్ళీ ఈరోజు టెస్ట్ చేయడం జరిగింది.
ఉందని.
ముందు ఎగ్జాక్ట్లీ
పైన సింగూరు పరిస్థితి ఏంది? పైన మనకి ఎగువ ప్రాంతంలో మంజీరా కావచ్చు, దాని ఉధృతి, దాని ఇన్ఫ్లోస్ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉండే అవకాశం ఉంటుంది మనకు రానున్న రెండు మూడు రోజులు?
ఉన్న ఉండండి, మాకు ఎవ్రీ డే మాకు అలర్ట్ మార్నింగ్ వస్తుంది ఖచ్చితంగా. సో ఎక్కడెక్కడ ఏ డిస్టిక్లో ఎంత వర్షపాతం నమోదయ్యేది సూచనలు ఉంది కాబట్టి, సో దాన్ని ఆ రెయిన్ఫాల్ తగ్గట్టుగా మేము క్యాచ్మెంట్ ఏరియాని బట్టి ఎంత ఫ్లడ్ వస్తుంది అనేది అసెస్ చేసుకొని దానికి తగ్గట్టుగా అలర్ట్ చేసుకుంటూ మేము సింగూరు ఇన్ అవుట్ఫ్లోస్ ఎంత ఉన్నాయి, ప్లస్ మా దగ్గర నుండి పోయే అవుట్ఫ్లోస్ అటు S R S P Sriram Sagar project authorities alert చేయడం, తర్వాత సింగూరు నుండి డేటా తీసుకోవడం. అంతేకాకుండా మనకు నిజాం సాగర్ ప్రాజెక్టు డౌన్ స్ట్రీమ్లో కూడా నల్లవాగులో ఒక ట్వంటీ థౌజండ్ క్యూసెక్స్ వస్తుంది. నల్లవాగే కాకుండా కౌలసనాల వాగు నుండి వస్తుంది. తర్వాత లెండి ప్రాజెక్టు లెండి ప్రాజెక్టు నుండి కూడా మనకి ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. అవన్నీ కూడా మంజీరాలో కలుస్తుంది కాబట్టి టువర్డ్స్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దాదాపుగా one and half lakh cusecs మనకు ఇక్కడ ఇక్కడ నుండి వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. సో దేవుని దయ వలన, రైతుల అదృష్టం వల్ల మొత్తం మనకి ఇన్ఫ్లోస్ వచ్చేసాయి. ఈ యొక్క ఖరీఫే కాకుండా మళ్ళీ మనకు డిసెంబర్లో స్టార్ట్ అయ్యే రబీ కూడా మనము one lakhs twenty five thousand ఎకరాస్గా hundred పర్సెంట్గా విత్ కంప్లీట్ భరోసాతోటి మనం నీళ్ళు ఇవ్వగలిగే ఆశ మనకుంది.
సో మొత్తం మీద ఈ సీజన్లో మొట్టమొదటిసారి నిజాం సాగర్ గేట్లు ఎత్తడంతో పెద్ద సంఖ్యలో నీరంతా కూడా మంజీరా మంజీరా నుంచి వస్తున్నటువంటి నీరంతా కూడా కింద దిగువన ఉన్నటువంటి గోదావరి నదిలోకి వెళ్ళి కలుస్తుంది. ఈ నేపథ్యంలో కింద గోదావరి ప్రాజెక్టుకు కింద ఉన్నటువంటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కూడా పెద్ద ఎత్తున వరద నీరు వస్తుంది. సో మొత్తం మీద అయితే మొట్టమొదటిసారి ఈ సీజన్లో నిజాం సాగర్ గేట్లు ఎత్తడం, అది కూడా పదిహేను గేట్లను ఎత్తినటువంటి అధికారులు దాదాపు ఎనభై వేల క్యూసెక్ల నీటిని అయితే ప్రస్తుతం దిగువకు వదులుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు ప్రాజెక్టు వద్ద కనిపిస్తుంది.